అల్హమ్దులిల్లాహి వహ్దా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ్య బఅదహు వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్ వమన్ తబిఅ బిఇహ్సాని ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇబాదత్ ఇబాదాత్లో ఆరాధనలో నమాజ్ గురించి వింటున్నారు. ఇఫ్తరాజ ఇఫ్తరాజ అస్సలాతుల్ ఖమ్స, ఐదు పూటలు నమాజ్ ఫరజ్ అనే విషయం పట్ల కొన్ని హదీసులు మనము గతంలో విన్నాం. ఇప్పుడు రెండో అంశము మతా ఫరజతి సలాత్, నమాజ్ ఎప్పుడు ఫరజ్ అయ్యింది. దీని గురించి ముహద్దీసులు తీసుకొచ్చినటువంటి హదీసుల్లో ముఖ్యమైనటువంటి హదీసు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి మక్కాలో నిద్రపోతూ ఉంటే, మక్కా మస్జిద్లో నిద్రపోతూ ఉన్నారు. దైవదూతలు ఇద్దరు వచ్చారు. వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తీసుకువెళ్ళాలి అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి వాహనం తీసుకొచ్చారు, బురాక్. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయాన్ని చీల్చి ఒక బంగారపు పల్లెంలో జంజం నీళ్లను తీసుకొచ్చి ఆయన హృదయాన్ని శుభ్రం చేశారు. ఆ తర్వాత రెండు వస్తువులు హృదయంలో పెట్టి మరలా కుట్లు వేశారు. అది ఒకటి ఈమాన్, విశ్వాసము, రెండవది హిక్మత్. దీనిని ఈ రెండింటిని వేసి మరలా హృదయాన్ని కుట్లు వేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పసితనంలో, బాల్యంలో కూడా ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దాయి అలీమా దగ్గర ఉన్నప్పుడు ఆయన హృదయాన్ని అక్కడ కూడా ఒకసారి చేర్చి శుభ్రం చేశారు జంజం నీళ్లతో. ఇది రెండవసారి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నన్ను బురాక్ మీద కూర్చొని కూర్చోబెట్టి తీసుకువెళ్ళారు.
ఈ హదీస్ మేరాజ్ది చాలా హదీసుల్లో ముహద్దీసులు తీసుకొచ్చారు. చాలా ప్రముఖమైనటువంటి హదీస్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి హదీస్ మేరాజ్లో దేహంతో పాటు తీసుకెళ్లారు. చాలా మంది అంటారు కలలో ఆయన వెళ్ళారు, లేదు, దేహంతో పాటు వెళ్ళారు. బురాక్ అనే వాహనము గాడిద కంటే కొంచెం పెద్దది, కచ్చర్ కంటే కొంచెం చిన్నది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు. ఆ వాహనం మీద కూర్చోబెట్టి మక్కా నుండి బైతుల్ ముఖద్దస్కి తీసుకెళ్లారు. మక్కా నుండి బై బైతుల్ ముఖద్దస్కి తీసుకువెళ్ళిన దాన్ని ఇస్రా అంటారు. రాత్రి సమయంలో తీసుకెళ్లారు. బైతుల్ ముఖద్దస్ నుండి ఏడు ఆకాశాలు తీసుకువెళ్ళారు, దాన్ని మేరాజ్ అంటారు. మొదటి ఆకాశంలో ఆదం అలైహిస్సలాంని కలిశారు. ఆయన కుడివైపు ఎడమవైపు చూశారు. హదీస్లో చాలా వివరణ వస్తుంది. కుడివైపు కొన్ని ఆత్మలు ఉన్నాయి, ఎడమవైపు కొన్ని ఆత్మలు ఉన్నాయి. కుడివైపు ఉన్న ఆత్మల్ని చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదం అలైహిస్సలాం వారు సంతోషపడుతున్నారు. ఎడమవైపు ఉన్నటువంటి ఆత్మల్ని చూసి ఆదం అలైహిస్సలాం వారు దుఃఖిస్తున్నారు, బాధపడుతున్నారు. కారణం ఏమిటంటే జిబ్రీల్ అలైహిస్సలాం వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రీల్ అలైహిస్సలాంని అడిగారు, ఏంటి కారణం, ఎందుకు ఆయన దుఃఖిస్తున్నారు, బాధపడుతున్నారు? ఎడమవైపు ఉండే ఆత్మలన్నీ నరకానికి వెళ్ళే ఆత్మలు, కుడివైపు ఉండే ఆత్మలన్నీ స్వర్గానికి వెళ్ళే ఆత్మలు. చాలా మంది ఇక్కడ ఏమని ప్రశ్నించారంటే, చనిపోయినటువంటి ఆత్మల్లో మరి ఇల్లీన్ సిజ్జీన్లో ఉంటాయని అంటారు కదా. ఇన్నల్ అబ్రార లఫీ ఇల్లియీన్ వమా అద్రాక మా ఇల్లియూన్ కితాబు మర్ఖూమ్. ఖురాన్ యొక్క ఆయతు. ఇందులో అల్లాహ్ అంటున్నారు, పుణ్యాత్ముల ఆత్మలు ఇల్లీల్లో ఉంటాయి. ఇల్లీన్ ఎక్కడుంది? ఏడు ఆకాశాల పైన. వైనల్ ఫుజ్జార లఫీ సిజ్జీన్ వమా అద్రాక మా సిజ్జీన్ కితాబు మర్ఖూమ్. మరి పాపాత్ముల ఆత్మలు సిజ్జీన్లో ఉంటాయి. సిజ్జీన్ ఎక్కడుంది? ఏడు భూముల కింద. మరి ఏడు భూముల కింద ఈ ఆత్మలుంటే, ఏడు ఆకాశాల పైన ఈ ఆత్మలుంటే, మరి ఆదం అలైహిస్సలాం వారి కుడి ఎడమ వైపు ఉన్నట్టు ఇక్కడ ఎలా చెప్తున్నారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అది ఎలా పెట్టారు అనేది మనము ఊహించలేము. నేను ఒక ఉదాహరణ ఇస్తాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నారు, జహన్నంలో నరకంలో కాలుతున్నటువంటి వారిని జన్నతులో ఉన్నటువంటి వారు ప్రశ్నిస్తారు, మా సలకకుం ఫీ సఖర్, మీరు ఎందుకు నరకంలో కాలుతున్నారు? ప్రశ్నించేది ఎవరు? జహన్నంలో జన్నత్లో ఉండేవారు. ఎవరిని ప్రశ్నిస్తున్నారు? జహన్నంలో.
జన్నత్ ఎక్కడుంది, జహన్నం ఎక్కడుంది? జన్నత్ ఏడు ఆకాశాల పై ఉంది, జహన్నం ఏడు భూముల మీద ఉంది. మరి ఇక్కడ ఎలా ప్రశ్నిస్తున్నారు? ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క జ్ఞానంలో ఉంది. అది ఎలా ప్రశ్నిస్తాడు ఏంటి? మనము కూడా ఈరోజు ఇక్కడ కూర్చొని అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళని లైవ్ లో మాట్లాడగలుగుతున్నాం. మరి ఎలా మాట్లాడగలుగుతున్నాం? అది ఎక్కడ ఉంది, ఇది ఎక్కడ ఉంది? అది కూడా అంతే, అది కూడా అంతే. మనమే ఇంత టెక్నాలజీని సృష్టిస్తున్నామంటే మన మెదడుని సృష్టించిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా టెక్నాలజీ ఎలా ఉంటుంది మనం అంచనా వేయలేము. కాబట్టి ఆదం అలైహిస్సలాం కుడివైపు ఆత్మలు ఉన్నాయి అంతే, ఎడమవైపు కూడా ఆత్మలు ఉన్నాయి. ఆయన చూసి నవ్వుతున్నారు, ఆయన చూసి బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు. ఆదం అలైహిస్సలాం వారి తర్వాత రెండో ఆకాశం గురించి చర్చ వస్తుంది. అక్కడ ఈసా అలైహిస్సలాం మరియు యహ్యా అలైహిస్సలాం ఇద్దరు కూడా ఉన్నారు రెండో ఆకాశం. కొన్ని రివాయతుల ప్రకారం మూడో ఆకాశంలో చూశారు. మరి రెండో ఆకాశంలో ఎవరు చూశారు? ఇద్రీస్ అలైహిస్సలాం వారిని చూశారు. ఇద్రీస్ అలైహిస్సలాం మొట్టమొదట భూలోకంలో మన బట్టలు తోడుకుంటున్నాం, ఈ బట్టలు కుట్టేది ఇద్రీస్ అలైహిస్సలాం అని వస్తుంది. మూడవ ఆకాశంలో ఈసా అలైహిస్సలాం, యహ్యా అలైహిస్సలాం, ఇద్రీస్ అలైహిస్సలాం, ఇలా రెండు మూడు ఆకాశాలు అయ్యాయి. నాలుగో ఆకాశంలో ఎవరు చూశారు అంటే నాలుగో ఆకాశంలో యూసుఫ్ అలైహిస్సలాం చూశారు. వీళ్ళందరితో కలిసి మాట్లాడారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, సలాం చేశారు, వారు జవాబులు ఇచ్చారు మరియు వారు స్వాగతం పలికారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి. జిబ్రీల్ సలాంతో అడుగుతూ ఉన్నారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఈయన ఎవరు, ఈయన ఎవరు అని ఆయన చెప్తూ ఉన్నారు. ఐదో ఆకాశంలో హారూన్ అలైహిస్సలాం చూశారు. ఆరో ఆకాశంలో మూసా అలైహిస్సలాం చూశారు. మూసా అలైహిస్సలాంని దాటుకుంటూ వెళ్తూ ఉంటే మూసా అలైహిస్సలాం ఏడవటం ప్రారంభించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అడుగుతున్నారు, ఎందుకు మూసా ఏడుస్తున్నావు అని, లేకపోతే వేరే ఎవరో అక్కడ అడిగారు దైవదూత, ఎందుకు ఏడుస్తున్నావు? నా తర్వాత వచ్చినటువంటి నా సహోదరుడు నాకంటే ముందున వెళ్ళాడు, అంటే నాకంటే పైకి వెళ్తున్నాడు, ఆరో ఆకాశం దాటి ఏడో ఆకాశానికి వెళ్తున్నాడు ఒకటి. రెండవది, నా తర్వాత వచ్చినటువంటి నా సహోదరుడు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతు వారు చాలా మంది జన్నతులో వెళ్తారు, అంటే మంచి అవకాశాన్ని నా సహోదరుడు మూసా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి నువ్వు ఇచ్చావని మూసా అలైహిస్సలాం అనుకున్నారు. అక్కడ ఏడవ ఆకాశంలో ఇబ్రాహిం అలైహిస్సలాంతో కలిశారు. అక్కడ బైతే మామూర్ చూశారని ఉంది హదీసులో. బైతే మామూర్ దగ్గర చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు, అంటే బాల్యం దాటి దాటని పిల్లలు. అడిగారు, ఈ పిల్లలు ఎవరు, ఈయన ఎవరు? ఈయన ఇబ్రాహిం అలైహిస్సలాం వారు. అచ్చు ఎవరు, ఎలా ఉన్నారు ఆయన? సేమ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాదిరిగానే ఉన్నారు. ఇబ్రాహిం అలైహిస్సలాం వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇద్దరు ఒక్క మాదిరిగానే ఉన్నారు. మరి ఈ పిల్లలు ఎవరు అంటే బాల్యంలో చనిపోయినటువంటి పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు.
మరి అక్కడ బైతే మామూర్ దగ్గర ఏముంది? దైవదూతలు తవాఫ్ చేస్తున్నారు. ఎలాగైతే కాబా వద్ద మానవులు తవాఫ్ చేస్తున్నారు, బైతే మామూర్ దగ్గర కాబ దైవదూతలు తవాఫ్ చేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, రోజు డెబ్బై వేల మంది దైవదూతలు అక్కడ తవాఫ్ చేస్తారు. ఒకసారి తవాఫ్ చేస్తే మన ఖయామత్ వరకు వారికి తవాఫ్ చేసే అవకాశం దొరకదు. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలైహా తిస్అత అషర్ అనే ఆయత్ దింపేటప్పుడు సూరా ముద్దస్సిర్లో మక్కా ముష్రికులు, ముష్రిక్ నాయకులు అన్నారు, ఏమిటి పంతొమ్మిది మంది దైవదూతలే ఉంటారా నరకానికి నిర్వాహకులుగా? అయితే పదిహేడు మందిని నేను ఒక్కడే చూసుకుంటానని ఒక పెద్ద పైల్వాన్, ఇద్దరిని మీరందరూ చూసుకోండి, పడగొట్టారు, ఇంకందరూ నరకం నుంచి బయటకు వచ్చారు. అంటే వారు హేళన రూపంలో అన్నారు, పంతొమ్మిది మంది దైవదూతలు నరకానికి నిర్వాహకులుగా ఉంటారు అని. అప్పుడు ఆ సందర్భంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వమా యఅలము జునూద రబ్బిక ఇల్లా హూ. అల్లాహ్ యొక్క సైన్యం ఎంతుందో అల్లాహ్ తప్ప ఇంకెవరికి తెలియదు. ఈ ఆయత్ దింపారు. ఈ ఆయత్ వ్యాఖ్యానంలో కూడా ఈ హదీస్ తీసుకొచ్చారు. ఈ హదీస్లో ఏమొస్తుంది? ఒక్కసారి దైవదూతలే తవాఫ్ చేస్తే డెబ్బై వేల మంది ఖయామత్ వరకు వారికి తవాఫ్ చేసే అవకాశం దొరకదు అంటే ఎంతమంది సైన్యం అల్లాహ్కి ఉంది, దాన్ని అంచనా వేయలేరు. అంతమంది సైన్యం ఉన్నారు. అక్కడి నుంచి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సిద్రతుల్ ముంతహాకి వెళ్ళారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, అది ఒక రేగు చెట్టు మాదిరిగా ఉంది, దాని యొక్క కాయలు పళ్ళు పెద్ద పెద్ద కుండల మాదిరిగా ఉన్నాయి, దాని ఆకులు ఏనుగు చెవుల మాదిరిగా ఉన్నాయి, అది నిండుగా జ్యోతితో నిండి ఉంది, రకరకాల రంగులతో కలకలలాడుతూ ఉంది, దాన్ని నేను వర్ణించలేను అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. మరొక రివాయత్లో వస్తుంది, అదే సిద్రతుల్ ముంతహా పై ఆయన కూర్చున్నారు, ఆ వృక్షమే ఆయన్ని లేపుకుంటూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అర్ష్ వద్దకు వెళ్ళిందని ఒక రివాయత్లో వస్తుంది. మరొక రివాయత్లో జిబ్రైల్ అలైహిస్సలాం అంటున్నారు, ఇది నేను ఉండే ప్రదేశం సిద్రతుల్ ముంతహా. ప్రతి ఆకాశపు మాట ఇక్కడికి వస్తుంది ముందు, ఆ తర్వాత భూలోకానికి వెళ్తుంది. అలా భూలోకంలో ఉన్న మాటలు అంతా కూడా ముంతహా దగ్గరికి, సిద్రతుల్ ముంతహా దగ్గరికి వస్తుంది, ఏడో ఆకాశానికి, ఆ వృక్షం దగ్గరికి జిబ్రైల్ అక్కడే ఉంటారు. అక్కడి నుంచి మళ్ళా అల్లా దగ్గరికి వెళ్తుంది. అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రైల్ అలైహిస్సలాం వారిని చూశారు, ఆయన యొక్క విశ్వరూపంని చూశారు, ఆయన ఒరిజినల్ ఎలా ఉంటారని చూసి చెప్తున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. జిబ్రైల్ అలైహిస్సలాం వారికి ఆరు వందల రెక్కలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చాడు. ఆయన రెండు రెక్కలు చాచారు, చాపితే మొత్తం ఆకాశ పంచులన్నీ కప్పిపోయాయి ఒక్క రెండు రెక్కలకి. అలాంటి ఆరు వందల రెక్కలు ఆయనకు ఉన్నాయి. మొదటిసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు భూలోకంలో చూశారు. రెండవసారి సుమ్మ దనా ఫతదల్లా ఫకాన కాబ కౌసైని ఔ అదనా ఫఔహా ఇలా అబ్ది మా ఔహా అని సూర నజంలో ఆయతలు వస్తున్నాయి.
మొదటిసారి చూసేటప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పృహ కోల్పోయి పడిపోయారు భూలోకంలో. భూలోకం అప్పుడే భయపడుతూ ఇంటికి వచ్చి నాకు దుప్పటి కప్పాలి కాలేదు అన్నారు. రెండవసారి సిద్రతుల్ ముంతహాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడ చూశారు. అక్కడ నుంచి జిబ్రైల్ అన్నారు, ఇక్కడ నుంచి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంకెవరు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గరికి వెళ్ళలేరు, వెళ్ళే అవకాశం ఎవరికి లేదు, ఒక్క మీకు తప్ప, మీకే ఇక్కడి నుంచి అవకాశం ఉంది. దీని ద్వారా మనకేం తెలుస్తుంది? మానవ జాతిలో ఆదం అలైహిస్సలాంని అల్లాహ్ సృష్టించేటప్పుడు మొత్తం దైవదూతలందరితో సాష్టాంగ నమస్కారం చేయించారు. అప్పుడు దైవదూతలు అన్నారు, మానవునికి ఏంటి ఇంత గొప్ప స్థాయి, దర్జా, స్థానం అని అప్పుడు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏడవ ఆకాశం దాటి సిద్రతుల్ ముంతహాకు వెళ్తున్నారు, సిద్రతుల్ ముంతహా దగ్గర నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గరికి వెళ్తున్నారో అప్పుడు వారికి అర్థమైంది, ఓహో మానవ జాతి చాలా ఉత్తముడు, ఉత్తమ జాతి మానవ జాతి, ఎవరు కూడా అక్కడ దాటి వెళ్ళలేరు. జిబ్రైల్ అన్నారు, నేను ఏడవ ఆకాశం దాటి సిద్రతుల్ ముంతహా దాటి నేను ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్తే నా ఆరు వందల లెక్కలు ఖాళీ బసం అయిపోతాయి, కానీ అది మీకు అవకాశం ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒంటరిగా వెళ్ళటానికి భయపడ్డారు. జిబ్రైల్ నేను ఒంటరిగా వెళ్ళాలా? అవును, మీరు వెళ్ళండి. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వెళ్తూ ఉంటే అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు వారి శబ్దం వినిపించింది. అబూబకర్ కూడా ఇక్కడే ఉన్నారా? అలాగే బిలాల్ రజియల్లాహు అన్హు వారి చెప్పుల శబ్దం వినిపించింది. బిలాల్ కూడా ఇక్కడ ఉన్నారు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, బిలాల్ ఏంటి నువ్వు ఆ, అటువంటి ఆచరణ చేస్తావు, నీ యొక్క చెప్పుల శబ్దం నేను అక్కడ విన్నాను. బిలాల్ అంటున్నారు, ఓ ప్రవక్త మీకంటే ఎక్కువ ఇంకేముంది, మీరేం చెప్పారో అదే నేను చేస్తున్నాను, అంతకంటే ఎక్కువ ఏం చేయలేదు. లేదు ప్రత్యేకంగా ఏదో ఉంటుంది బిలాల్ అంటే, ఆ ఒకటి ఉంది ఓ ప్రవక్త, ప్రతిసారి నేను ఎప్పుడు వసూలు చేసినా ఒక రెండు రకాల నమాజ్ చేస్తాను, అదొక ప్రత్యేకత. అంటే సున్నతు నఫీల్ నమాజుల యొక్క ఘనత దాని ద్వారా తెలుస్తుంది. అక్కడి నుంచి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గరికి వెళ్ళారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మాట్లాడారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి నమాజులు ఇచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నేను అక్కడికి వెళ్ళేటప్పుడు కలాలు రాసే శబ్దం విన్నాను. కలములు రాస్తే ఎలా శబ్దం వస్తుంది, పలకం మీద రాస్తున్నప్పుడు కిల్ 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 శబ్దం వస్తుంది, అలా శబ్దాలు విన్నాను. అంటే దైవదూతలు రా లేఖకులు ఎవరైతే రాస్తున్నారో ఆ శబ్దాన్ని నాకు వినిపించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాట్లాడి నాకు అవి యాభై పూటలు నమాజ్ ఇచ్చాడు. అంటే నమాజు ఎక్కడిచ్చారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనే విషయం ఇక్కడ ముహద్దీసులు ఈ హదీసులు తీసుకొచ్చారు. యాభై పూటలు నమాజు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చారు. అది తీసుకొని వస్తూ ఉంటే మూసా అలైహిస్సలాం అడిగారు, ఏం తీసుకెళ్తున్నావు అంటే యాభై పూటలు నమాజు. అదే నా ఉమ్మత్తు ఎంతో బల బలవంతులైన ఉమ్మత్తు, రెండు పూటలే చదవలేకపోతున్నారు, యాభై పూటలు ఎక్కడ చదువుతారు, కొంచెం తగ్గించుకో అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గరికి పదే పదే వెళ్తే అల్లాహ్ నమాజు తగ్గించి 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 చివరికి ఐదు పూటలు చేశారు.
మళ్ళా వెళ్ళమంటే మళ్ళా వెళ్ళారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, ఈ ఐదు పూటలు నేను రాసి పెట్టాను, ఇంతకంటే తగ్గదు. కాకపోతే మళ్ళా మీరు వచ్చారు కాబట్టి ఈ ఐదు పూటలు చదివేవారికి యాభై పూటలు పుణ్యం ఇస్తాను అన్నారు. మరలా వెళ్ళమంటే అప్పుడు చెప్పారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇంకా నేను వెళ్ళలేను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గరికి ఇంక నేను నా ఉమ్మకు చదువుతారు, నాకు నమ్మకం ఉంది అని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఐదు పూటల నమాజ్ తీసుకొచ్చారు. అంటే నమాజ్ ఎక్కడ ఫరజ్ అయ్యింది, ఎప్పుడు ఫరజ్ అయ్యింది అనే విషయాలు ఇందులో వస్తున్నాయి. ఎన్ని పూటలు ఫరజ్ అయ్యింది, ఎన్ని పూటలు చదివితే ఎన్ని పూటలు సవాబ్ పుణ్యం పెరుగుతుంది, అవన్నీ కూడా ఇందులో వచ్చాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేస్తూ ముగిస్తున్న. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యం ప్రసాదించు అల్లాహ్. అల్లాహ్ బ్రతికిన నాడు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. అల్లాహ్ పవిత్రమైనటువంటి రంజాన్ నెలలో ఉన్నటువంటి లైలతుల్ ఖదర్ రాత్రి మాకు ప్రసాదించు. ఈ నెలలో అనేక మందిని నరక విముక్తిని ప్రసాదిస్తావు, మమ్మల్ని నరక విముక్తిని ప్రసాదించు. జన్నతుల్ ఫిర్దౌస్లో మేము మా కుటుంబ సభ్యులతో సహా వెళ్ళే భాగ్యం ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతన్ వఫిల్ ఆఖిరతి హసనతన్ వకినా అజాబన్ నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.